జనసేన పార్టీ దెందులూరు నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ ఘంటసాల వెంకటలక్ష్మి కొల్లేరు గ్రామంలో వరద బాధితులను పరామర్శించారు. దెందులూరు నియోజకవర్గం కొల్లేరు గ్రామాల్లో వరద ముంపుకు గురైన ప్రాంతాలని ప్రమాదకరమైన పరిస్థితుల్లో కూడా గత 2 రోజుల నుండి నియోజకవర్గ కూటమి నాయకులు అధికార యంత్రాంగంతో కలిసి పరిశీలించి అధైర్యపడకండి, కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా మీకు అండగా ఉంటుందని బాధితులకు భరోసానిచ్చారు డాక్టర్ ఘంటసాల వెంకటలక్ష్మి. వెంకటలక్ష్మి ముంపు ప్రాంతాలను పరిశీలించారు. అక్కడి ప్రజలకు భరోసాగా ఉంటామని ధైర్యాన్ని చెప్పారు. వారితో పాటు నాయకులు పాల్గొన్నారు.
ఈ వేస్ట్ పదార్థాన్ని గురకటెక్కని అడ్డు రాకుండా కనుక తీయకుండా ఉంటుంటే కనుక ఈ గురకటెక్క తూడు అడ్డొచ్చి ఇక్కడ స్టక్ అయిపోయి మొత్తం ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా నీళ్ళమయమైపోయి అసలు మొత్తం ముంపునకు గురైపోయి అసలు ఎంతో ఎంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా జరిగేది. కానీ ముందుగానే ప్రభుత్వము అప్రమత్తం చేసి ఇక్కడ ఉన్న నష్టాన్ని గుర్తించి వారం రోజుల నుంచి కూడా భారీ యంత్రాలతో ఇక్కడ మొత్తం వేస్ట్ని, ధూళిని అన్ని కూడా సముద్రంలోకి వెళ్ళేటట్టుగా ఈ వంతెన కింద నుంచి మొత్తం తోడు చేసేటట్టుగా మరి ఈ రోజున ఎన్టీఆర్ కూటమి మొత్తం నాయకత్వం అంతా కూడా ఇక్కడ ఉండి దగ్గర ఉండి కూడా చేస్తూ వారం రోజుల నుంచి ఎవరి మీది?
ఆహా, ఏలూరు హాస్పిటల్లో పెట్టారు బాబు.
హాస్పిటల్ పెట్టారు బాబు బాబులో.
మేడం, ప్రతి సంవత్సరం ఇదే విధంగా మా గ్రామం ఇలాగ వరదలో మునిగిపోతుంది రోడ్డు విషయంలో. మా అంతేకాదు చెరువులు కూడా మునిగిపోతున్నాయి. ఈ మిగతా పిల్లల చదువుల విషయంలోనూ, ఆరోగ్య విషయంలోనూ, గర్భిణీ స్త్రీలు తీసుకువెళ్ళడానికి మాకు రాకపోకలు చాలా ఇబ్బంది కలిగి మేము అటు ఇటు వెళ్ళలేకపోతున్నాము. రవాణా సౌకర్యం అసలు మాకు లేదు. కాబట్టి మీరు జనసేన పార్టీలో వచ్చారు కాబట్టి మీకు మా బాధ మేము మా గ్రామం తరఫున మేము విన్నవించుకుంటున్నాము. ఈసారైనా కొంచెం రోడ్డు విషయంలో మాకు సహాయం చేయమని మన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాబట్టి ఆయన పర్సనల్ నిధి నుంచి తీసిస్తున్నారు కాబట్టి మా గ్రామానికి కూడా ఎంతో కొంత సహాయం చేయమని ఆ సార్కి మీకు కోరుకుంటున్నాం మేడం.
ఏమండి, అది ఇప్పుడు నేను యాగరిమిల్లి వచ్చానండి. చాలా కనే కష్టం మీద ప్రజలు వీడియో పెడితే గ్రూప్ లోను పొద్దున్న కొల్లేరు గ్రూప్ లో మాకు ఒకటి పెడితే పెద్దలు వచ్చాను నేను ట్రాక్టర్ వేసుకుని. అసలు బాగా రోడ్డు కొట్టేసింది, వెళ్ళేయడానికి రాకపోకలు అయితే ఏమి లేవు. ఇప్పుడు గ్రామంలో ప్రజల మధ్యన వాళ్ళందరి మధ్యన పెద్దల మధ్యన ఉండి మీకు ఫోన్ చేశాను. ఇటు పంచాయతీ కూడా మునిగిపోయింది కాబట్టి మా పవన్ కళ్యాణ్ గారు 400 పంచాయతీలకి 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. దీన్ని కూడా నేను ఫొటోస్ అవి పంపిస్తాను. మీరు కూడా కొంచెం స్టేట్మెంట్ అది ఇచ్చేటప్పుడు ఇలా మునిగిపోయింది అదంతా చూడండి. ఏమండి? అక్కడ అదే చేపల వేటకి వెళ్ళొద్దని చెప్పి అదేమో చుట్టూ లోతులో వెళ్ళిపోయింది మునిగిపోతుంది. అదే ఇద్దరు పిచ్చారుగా. ఇప్పుడు మనం దెందులూరు నియోజకవర్గం ఏలూరు మండలం యాగనమిల్లి గ్రామంలో ఉన్నాము. యాగనమిల్లి నుంచి ఇటు ఇది రహదారి. ఈ రహదారి మీద 8 అడుగులు నీళ్లు నిల్వన్నాయని ఇప్పుడే మన గ్రామ పెద్దలు ఇక్కడ గ్రామ సర్పంచ్ కూడా చెప్తున్నారు. 8 అడుగులు నీళ్లు ఎందుకు వచ్చినాయి అంటే కొన్ని అక్రమాలు, కాలువలు పూడికలు తీయకపోవటము, ఎన్నో అజాగ్రత్తల వల్ల కూడా ఇక్కడ నీళ్లు ఇలా ఉండిపోయినాయని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇది పైనుంచి బుడమేరు నుంచి వచ్చే వాటర్ ఇప్పుడు ఈ రోడ్డు మీద 8 అడుగులు వాటర్ ఉంది. ఇది ఉప్పుటేరు నుంచి సముద్రంలోకి వెళ్తుంది. అదేమో బుడమేకలంక, ప్రతికూలంక గ్రామానికి వెళ్లే దారి కూడా ఇటువైపు నుంచే ఉంది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.